Christmas festival సందర్భంగా నంద్యాల బార్ అసోసియేషన్ తరఫున నంద్యాల Advocates మరియు కోర్టు స్టాఫ్ అందరూ కలిసి Cricket ఆటను కండక్ట్ చేయాలని చెప్పి అనుకున్నాము. దానికి గాను ఐదు టీములకు వాళ్ళ కెప్టెన్స్ వాళ్ళ పేర్లు ఇచ్చారు. ఆ కెప్టెన్స్ కూడా ఎవరెవరి మధ్య జరుగుతుందంటే, చింతలన్న సీతానాయక్ మధ్యన ఒక గేము,
అంటే కోర్టు టీం అంటే సీతానాయక్ అంటే court staff sir.
Rajendra Prasad మరియు అమీర్ తరఫున ఒక టీము, వాళ్ళ ఇద్దరి మధ్యన గెలిచిన వాళ్ళతో కె మహేష్తో by team
By
Final.
by
ఈ విధంగా జరుగుతుంది. ఈ యొక్క ఆట పోటీలను క్రికెట్ టీములను మన క్రికెట్ ఆడడానికి రామకృష్ణ పీజీ కాలేజ్ అధినేత అయిన రామకృష్ణ సార్ గారిని అనుమతి కోరిన తర్వాత ఆయన ఆ యొక్క పీజీ కాలేజ్ గ్రౌండ్లో కండక్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము.
14.
జిల్లా జడ్జి గారు.
రేపు ఆదివారం 14వ తేదీన ఈ యొక్క ఆట పోటీలు
ఆదివారం.
జిల్లా కోర్టు జిల్లా.
జిల్లా
పీజీ కాలేజ్ గ్రౌండ్లో ముఖ్య అతిథిగా మన థర్డ్
ముఖ్య అతిథిగా జిల్లా జడ్జి వస్తున్నారు.
జిల్లా judge
additional district judge గారైన అమ్మనరాజు గారు ఈ యొక్క క్రికెట్ టీంలను ఈ యొక్క ప్రారంభిస్తారు PG college.
Ammanna Raju sir.
Okay sir.
Thank you sir. అందరికీ
Thank you sir. President sir.
Thank you sir.